మా మనసులో చెప్పలేము, కానీ మీ మనసులో ఇలా అన్నామే అని బాధపడకండి. మేమేదో ఒళ్ళు మదించి తప్పు చేసాము, మీరు అన్నారు, దానికి ఏమిటన్నారు. సత్పురుష శ్రేణి పరాభవించిన వృథా భూతాత్ములను మా దురితం వింతకు తెచ్చే మీద శుభం పొందునే వారయన్. మేము చేసినటువంటి పాపకర్మ మాకు ఈ శాపాన్ని తెచ్చింది, మీరేం చేస్తారు? కానీ ఇటు పైన మాత్రం మేము శుభాన్ని పొందుతాం మీ దయ వలన. ఎలాగంటేట చెబుతున్నాడు, మీ కరుణావలోకన సమేతుల కామము చేయ చిత్తముల్ తుక్కునేని. అయ్యా, మీ పాదాల మీద పడి నమస్కారం చేస్తే, అయ్యో తప్పు పొరపాటున శపించామరా, మీరు మంచివాడు, అలా కాదు మీరు తిన్నగా వెనక్కి రండి అని మీ చేత అనిపించుకుని మేము వెడితే మాకు మంచి జరుగుతుంది అన్నారు. చూడండి, వాళ్ళే వాళ్ళే లెవెల్లో ఉన్నారు, వీళ్ళు ఎక్కడ ఉన్నారు? కనుకే వాళ్ళని ద్వారపాలకులుగా తీసుకున్నాడు. ఎవరిని ఏం తీసుకోవాలో నీకు తెలుసు. మీ కరుణా విలోకన సమేతుల కామము చేయ చిత్తముల్ తుక్కునేని. మీ మనస్సు కనుక అంగీకరించినట్లయితే మా మీద దయదలిచి, అయ్యో వీళ్ళు ఇలాంటి దీనస్థితి పొందిరే, మన చేత శాపం పొందిరే, తప్పు చేసిరే అని దయ కలిగితే మా చనువు ద్రోయక ఈదగు లోక లోభమోహములు గైకొని పుట్టుచోట నవకంజరాక్షుని నామ విస్మృతిన్ పైకొనకుండ చేయుట శుభం బగు మీది మదీయ జన్మముల్. ఒక్కటి దయచేయండి, మా మీద మీకు జాలి కలిగితే, మీరు చెప్పినట్లే మేము ఇన్ని రాక్షస గుణాలతో పుడతాం, మాకు కన్సెషన్ చూపించమని తామని కోరటం లేదు, మేము చేసింది తప్పు కనుక. కానీ ఇంత రాక్షసులుగా భూలోకంలో పుట్టినప్పుడు కూడాను ఆ స్వామిని మర్చిపోకుండా నిరంతరం వాణ్ణే స్మరిస్తూ వాణ్ణే స్మరిస్తూ వాణ్ణే స్మరిస్తూ మళ్ళీ తిరిగి రండి నాయన అని ఒక్క ముక్క మీ నోటి మీదుగా మమ్మల్ని అనండి, మాకు వాడి స్మరణ పోకుండా మళ్ళీ తిరిగి వస్తాం, మాకు ఇంకా నష్టం ఏం లేదు. ఎన్ని రాక్షస గుణాలు వస్తే మాకేమన్నాడు, అది మీ కర్మ కానీ మిమ్మల్ని తంతాం. అప్పుడు మనకి తెలియదుగా, గుర్తుండదుగా మేము ద్వారపాలకులమని భూలోకానికి వెళ్ళి బుడ్డి వడ్డీ చేసామనుకోండి, నేను నేను రావు రే సనకాలు సనందనాదులు అంటే సనందనుడా అని వాయించేస్తారు. మొన్నాడు పొద్దునే క్షమించండి స్వామి, అప్పుడు నా బుడి తెలియలేదు, రాత్రి కూడా కొట్టారంటే ఏమనుకూడదు. రాక్షస వేషాల్లో రావణుడు, కుంభకర్ణుడు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అంటే ఎట్లా ఉంటారు? రాత్రిపూట సాయంత్రం ఆరు తర్వాత కదిలించకూడదు వాళ్ళు.
ఆ సమయం కూడా హరి సర్వేశ్వరుడు అనంతుడు ఆ కలకలం వారించి లోపల నుంచి వింటున్నట్టు స్వామి. వినకుండా జరిగితే వాడు స్వామి వాడి మొహం. అన్నీ లోపల వింటూ ఉండి ఎప్పుడు రావాలో అప్పటిదాకా లోపల కూర్చుని ఉంటే స్వామి అది కూడా శివుడు అలా కూర్చోడు. ఉరి ఉరి మీద తిట్టేయకండి వాళ్ళని, కావాలంటే వాళ్ళ బదులు నేను రాక్షస రూపంలో భూలోకానికి వచ్చేస్తానంటాడు శివుడు. ఆయన వృద్ధానికి నేను వస్తానంటాడు. రాక్షసులకైనా సరే భక్తులకైనా సరే. ఈయన అలా కాదు, జరుగుతున్న జరుగుతున్నది అంతా అయిందాకా బయటికి రాడు అనమాట. అయిపోయిన తర్వాత వీళ్ళు వాళ్ళు ఆ మాట వీళ్ళు ఈ మాట అన్న తర్వాత అప్పుడు బయలుదేరి యువతలకు వచ్చేట స్వామి సర్దుకుంటూ. అది అంటే అంతా నాటకం చూడండి. తెర ఎత్తితే ఎన్ని నిమిషాల తర్వాత ఎట్నుంచి ఎవడు లోపలికి రావాలి, ఎట్నుంచి ఎవడు బయటికి వెళ్ళాలి, నిష్క్రమణం ప్రవేశం ఉంటాయి చూడండి నాటకంలో. అంత క్యాలిక్యులేషన్ వీడి విష్ణుమూర్తి అంతా. అంటే లోక పాలకత్వానికి సంబంధించినటువంటిది విష్ణులోకం, అది ఉండి తీరాలి. శివలోకం అంటే ఏమిటి? ఆత్మ ప్రధానానికి సంబంధించినటువంటిది శివలోకం. రెండు ఉండాలి, దానికి అది ఉండాలి, దీనికి ఇది ఉండాలి. ఇది లేకపోతే విష్ణులోకం లేకపోతే ఓహనోడు తినేస్తారు. శివలేక లోకం లేకపోతే లోపల అంతర్యామిత్వం స్మరించేవాడు ఉండడు లోకంలో. అందుకని రెండు ఉండాలి. వాడు బయలుదేరి వచ్చాక సౌఖ్యరచ పద్మాలయ సరసాలాప వినోద సౌఖ్య రచనలు సాలించి లక్ష్మీదేవితో ఏదో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుని ఆగారు, ఏదో గొడవగా ఉంది అన్నట్టు అన్ని అయ్యాక అయ్యి కొంచెం చూసి వద్దాం ఏమిటో పిల్లకాయలు కొట్టుకుంటున్నారు. అప్పుడు బయలుదేరి వచ్చాక అప్పుడు కొట్టుకుంటూ అయిపోయి వీళ్ళు అన్నీ అయిపోయాయి. శాపాలు ఇవ్వటం, రెవెన్యూ స్టాంపుల మీద శాపాలు రాసి సంతకాలు పెట్టడం, సాక్షి సంతకాలు అన్నీ అయిపోయినాయి. ఇంకా తిప్పుకుంటానికి వీల్లేదు. గేహళుల్ గడచి మందిర మాణిక్యపు గేహళుల్ గడచి ఏదించన్ ప్రపన్నార్తి సంహరుడై నిత్య విభూతి శోభన కరుండై. ఎవడేం కొట్టుకుపోతుంటే ఆయన నవనవనవలాడుతూ కాలు కందతుటండి, ఆ పచ్చపట్టు పీతాంబరం ఆ ఇస్త్రీ మడత నలగతుటండి, అలా వచ్చేస్తుంది. లక్ష్మీదేవి పక్క అలా వస్తూ ఉంటే అలా వేలుతో వేలు పట్టుకుని నడిచేస్తున్నట్టు. దానికి ఏమి తక్కువ రాకూడదు తినడం. ఒక్కొక్కప్పుడు ఎక్కడికో తెలియకుండా అలా పట్టుకుని లాక్కెళ్ళిపోతూ ఉంటాడని చెప్పాడు చూడండి. తన వేంచేయు పొలంబు పేర్కొనడు. ఏమిట్రా ఇలా చేయబట్టుకు లాక్కెళ్ళిపోతాడు, ఆ కొంగు పట్టుకుని లాగుతున్నట్టు అప్రతిష్ట ఒక మాట పెడుతుంటే బజారుకో తెలియదు, ఊరికో తెలియదు, ఇంకో దేశానికో తెలియదు. తన వేంచేయు పదంబు పేర్కొనడు అనాథ స్త్రీ జనాలాపములు వినెనో. ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నాడు, ఏం కోపముడిగింది అని అట్లా ఉంటుంది. కూడా తీసుకొస్తున్నట్టు లక్ష్మీదేవిని బయటికి, అదేదో కొట్టుకుంటున్నారు, కొంచెం చూద్దాం రా పిల్లకాయలు, చదువుదాం బాగుండదు ఏడ్చిపోతారు అంటున్నాడు.
అని బయటికి వచ్చేటప్పటికి ఇక్కడ కొంత వీళ్ళు స్తోత్రం చేస్తారనుకోండి. అటు పైన విషయం చూద్దాం. స్వామి అంటాడు వాళ్ళని చూసి అంతా పరిస్థితి అంతా చూశాడు. గోవిందుడు మునివరులను చూచి పలికే ముదితాత్మకుడై సంతోషంతో, చాలా సంతోషం నాయన మీరు చేసింది. ఏది సనక సనందనాదులు అంటున్నాడు. శపించారంటే శపించాల్సిందే, శాపం నర ఇవ్వాల్సిందే, తప్పు చేస్తే డొక్కజీ చేయాల్సిందే, మీరు శపిస్తే నాకు నిండా సంతోషం ఉంటుంది. నిజమా? చూద్దాం నిజం ఏమంటారు. భాగవతం కొంచెం పై పైన చదువుకున్న వాళ్ళు జయ విజయులు తప్పు చేశారు, సనక సనందనాదులు శపించారు, ఆ శాపం వల్ల భూమిలోకి వచ్చారనే చెప్పుకుంటాం. కానీ కొంచెం జాగ్రత్తగా చదువుకుంటే అంతేనా విషయం చూద్దాం. ఇక్కడ బలి చక్రవర్తి కథలో కూడా అలాగే చెప్పుకుంటారు. బలిని తొక్కేసి ఇంద్రుడిని రక్షించాడు. ఇంద్రుడు ఏమంత మంచివాడు అక్కడ రక్షించారు. బలి చేసిన తప్పేమిటి? బలి భార్య వచ్చి అడిగింది వింధ్యావళి, నా భర్తని కిందికి బంధిస్తున్నా అన్నావే నువ్వు, బంధించేది ప్రభు ఏం చేస్తే చేయాలి, తప్పు చేస్తే చేయాలి. నా భర్త చేసిన తప్పేమిటో నోరు తెరిచి ఒక్క ముక్క చెప్పవయ్యా అని అడిగింది బలి చక్రవర్తి భార్య వింధ్యావళి. పాపం సమాధానం లేదు స్వామి దగ్గర. ఆ కబురు చెబుతాడు, ఈ కబురు చెబుతాడు, కానీ ఆ మాట ఎత్తాడు చూడండి. స్వామి అంత వాడికి సమాధానం లేనటువంటి మహాధర్మ ప్రవృత్తి కలిగినటువంటి వాడు బలి చక్రవర్తి. వాడిని బంధించడం ఎందుకు అంటే, బంధిస్తే ఏమంటాడో చూసేది ఆఖరి పరీక్ష, అంతేగాని వాడిని బంధించడానికి కాదు. ఆవిడ అన్నట్టే అన్నాడు అనుకోండి, బలి చక్రవర్తి భార్య అన్నట్టే, ఏమైనా నేనేం తప్పు చేశాను బంధించావు అంటే ఇంకా కొంతకాలం మన లోకంలోనే ఉండి ఉండేవాడు బలి. ఆయన అనలేదు, ఆయన భార్య అనేసింది. ఆయన అనలేదు కనుకనే వాడికి శాశ్వతమైన లోకం ఇచ్చాడు. ఇంద్రుడికి మళ్ళీ మూడేళ్ళు ఎలక్షన్ దాకా కదా వెధవస్వర్గం అంటే. ఆ లోపల కూడా రెండు పార్టీలు, మూడు కుక్కలు, ఒక విస్తరాకు దగ్గర పోటాడుకుంటున్నట్టుగా పులిస్తరాకు గుంజుకుంటున్నట్టు గుంజుకుంటాయి. అది స్వర్గం అంటే. ఓ కొట్టేయమన్నాడు కానీ దాంతో వాడు సుఖపడి తెచ్చింది. ఏమిటి మళ్ళీ ఇంకో రాక్షసుడు వచ్చి బుర్ర మీద వాయించేయగానే మళ్ళీ పోవాలి. వాడు ఇంద్రుడు బతుకంతా మొదటి చివరి దాకా అంతే కదా పురాణాలు మనం చూస్తే. చిన్నగా వాడు ఆ సింహాసనం మీద కూర్చుని గుండి కొట్టేసిన రోజంటూ లేదు ఓ పక్క. అందుకని బలిచక్రవర్తి కథ కూడా జాగ్రత్త. పరమ పావనుడు, పుణ్యాత్మకుడు బలిచక్రవర్తి. ఇంద్రుడు అవకాశవాది, నా పోయిన స్వర్గం మొర్రో నాకు మళ్ళీ ఇప్పించని చెప్పి హక్కుల కోసం ఏడిచేటువంటి పశువు, అంతకంటే ఇంకేం లేదు. జాగ్రత్తగా చదువుకోవాలి భాగవతం భాగవతం చదువుకునేది. ఈయన అంటున్నాడు చూడండి, ఈ ఇరువురు జయ విజయావతారులు గల మదీయ ద్వారపాలకులు, వీరు మిమ్ము కైకొనక మదీయ ఆజ్ఞాతిక్రమణము చేసిన, మేము లోపలికి రానిస్తున్నారంటే నా ఆజ్ఞను అతిక్రమించారని అర్థం అంటున్నాడు.
మిమ్మల్ని రానివద్దన్నారంటే నా ఆజ్ఞను అతిక్రమించారని అర్థం. అంటే నా ఆజ్ఞ మీ ఆజ్ఞ కాక నా ఆజ్ఞ అంటూ ఏం లేదు, మీ అందరి ఆజ్ఞ నా ఆజ్ఞ అంటున్నాడు. మరీ అతిక్రమణము చేసిన అపరాధమునకు తగిన దండంబు గావించింది. సరైన దండం ఇచ్చారు మీరు, అది నాకు అభిమతం పోయి నాకు ఇష్టమైంది మీరు చేసిన దండం. అదియుగాక భృత్యవర్గంబు చేయున అపరాధంబులు స్వామిది స్వామిది ఫలానా వాడి సర్వెంట్లు ఇలా చేశారట అంటే ఆ అపనింద ఎవరికి వస్తుందా? యజమానిది కదా. వాడి ఇంటికి వెళ్తే ఆ సర్వెంట్ మునకొడుకు ఎవడు అని అడుగుతాడు, బుద్ధి ఉందా లేదా అంటే ఎవరికి వస్తుంది? చేయించుకున్న క్రాపు బాగుండలేదంటే అట్లా చేయించుకున్నామేమో అనలేరు. ఏమడిచి ఎవడరా చేసింది సన్నాసి అని అడుగు. క్రాపు చేసినట్టు పిచ్చి ముడ కొడుకు ఎవడని అడుగుతారు కానీ నీ క్రాప్ అలా చేయించుకున్నావేమో అని అడగరు. అందుకని సర్వెంట్స్ చేసినటువంటి చెడ్డ పనులన్నీ కూడాను, అపకీర్తికరమైన పనులన్నీ కూడాను యజమానికి చెందుతాయట. ఫలానా ఆయన సర్వెంట్ ఇలా చేశాడని. అందుకని నా సేవకులు ఇలాంటి అపచారం చేస్తే శిక్షించవద్దా అంటున్నాడు. ఎవరు వీళ్ళ సేవకులు? సనక సనందనాదులు సేవకులు కాదా? ఇందులో ఎవరు అపచారం చేశారు ఇంత మటుకు చెప్పలేదు. కానీ పైకి ఏం కనిపిస్తుంది? జయ విజయులు అపచారం చేశారు, మీరు వాళ్ళని తన్నాల్సిందే అని కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళు సంకలు గుద్దుకున్నారో అయిపోయింది. ఇక్కడ భూలోకం కాదు పాతాళలోకానికి వెళ్ళిపోతారు. గుద్దుకోలేదు కనుకనే సంస్కారం వీళ్ళని రక్షించింది. చూడండి ఇక్కడ తమాషా చూపిస్తాడు. అమ్మో స్వామి ఇలా అంటున్నాడంటే జాగ్రత్త పడ్డారు వీళ్ళు. ఎందుకంటే ఈయన ఎలా మాట్లాడతాడో తెలుసు కదా, ఈయన ఒకటి మాట్లాడితే పది అర్థాలు, అంత మాయ పుట్ట. భృత్యవర్గము చేయు అపరాధము స్వామి ఎదిగే కానీ కాన ఈ తప్పులకు మాననీయుండనైన నన్ను మన్నించి ప్రసన్నులగుదురుగాక. కనుక వాడు తప్పు చేస్తే నేను క్షమాపణ వేడుకుంటున్నాను. తమరు పూజనీయులు మహనీయులు, తమ పాద పవిత్ర రేణువులు శిరస్సు మీద ధరించి తమను వేడుకుంటున్నాను, నన్ను క్షమించండి వీడు వీళ్ళ మిమ్మల్ని ఇలా అన్నందుకు అంటున్నట్టు స్వామి. కొంచెం జాగ్రత్తగా ఉండదు, కొంప తీసేస్తున్నాడు. అంటే వాడు తప్పు చేశారు కనుక మీ పాదాలకి నేను నమస్కారం చేస్తున్నాను, నన్ను క్షమించండి అంటున్నాడు. నేను ఇట్లాంటి వాళ్ళు పెట్టుకున్నాను. ఇది కాదు అసలు అర్థం వస్తుంది. అసలు అర్థం అంటే ఏమిటో ఇంతే అని అనుకున్నారో ఈ సనక సనందనులు మన పేర్లు సోదిలో కూడా ఉండేవాడు కదా. అనుకోలేదు కనుకనే మనకు పరమ భాగవతత్వంలో చిరస్మరణీయులు, పొద్దున్నే లేస్తే తలుచుకోదగినటువంటి మహనీయులుగా వాళ్ళు మిగిలారు. అంటే ఆఖరి పరీక్ష ఇక్కడ మిగిలారు వాళ్ళు.
నన్ను మన్నించి ప్రసన్నులగుదురుగాక అని వెండి వినట్లని ఇంకా అంటున్నట్ట. తనువున పుట్టినట్టి బెడిదంబగు కుష్ట కష్ట మహాగదంబుచే వనరి తదీయ చర్మము వివర్ణత నొందిన రీతి. ఒంట్లో రోగం పుడితే రక్తం రంగు మారి చూసారా, ఇక్కడెక్కడో వస్తుంది కామెర్లలో, లివర్లో, కానీ మనిషి చర్మం రంగు మారుతుంది. రోగం లోపలైతే రంగు చర్మం మారి కనిపిస్తుంది. అలాగే చేసింది ఎవడో అయితే మొత్తం అంతా నా కీర్తికి పట్టుకుంటుంది చూసారా అంటున్నాడు. తదీయ చర్మము వివర్ణత నొందిన రీతి భృత్యులొప్పని పని చేసినన్ విభులు బంధుర చారు యశంబు పేరు పెంపును చెడిపోయి దుర్యశము పొందు పొందుచునుందురు విష్టపంబులను. ఏ లోకంలో అయినా సరే వాడిని ఆశ్రయించుకున్న కొలువులో ఉన్నవాడు చేసినటువంటి చెడ్డ పనుల వలన యజమానులకు ఇవన్నీ కూడా వాళ్ళ మీద ప్రతిబింబిస్తూ ఉంటాయి. రోగం వస్తే చర్మం రంగు మారినట్లు అన్నాడు. అలవడ నాకు మీ వలన నబ్బిన తీర్థ సుకీర్తనీయ సల్లలిత వినిర్మలామృత విలాస యశో విభవాభిరామమై వెలయు వైకుంఠనామము. నన్ను వైకుంఠుడు అనేటువంటి పేరు ఎవరి వల్ల వచ్చింది? కొంచెం జ్ఞాపకం చేసుకోండి. వీళ్ళకి మాత్రం తెలివి ఉండక్కర్లే. నాకు వైకుంఠనాథుడు అనేటువంటి పేరు ఎవరి వల్ల వచ్చింది, ఎవరి వల్ల నిలబడుతున్నాను? మీ పోటీ పది మంది తపస్సు చేసి ఆ తపస్సు ఇక్కడ చందాగా వస్తూ ఉంటే కదా నా వైకుంఠం నిలబడుతుంది. మీ మీద ఆధారపడింది నా బతుకును, నా లోకం బతుకు అంటున్నాడు. ఎత్తుతున్నాడు పైకి, తేడా వస్తే పడేస్తాడు అక్కడి నుంచి. ఎంత డేంజరస్ అంటే కత్తి మీద నడుస్తున్నట్లు. ఇలాంటివి వింటూ ఉంటే ఆ ఊ అన్నాడు యువతల వాడు మెడకాయ ఎగిరిపోతుంది. అంటే లౌక్యములలో లౌక్యం స్వామి అంటే. అలవడ మీ నాకు మీ వలన మీ వలన నబ్బిన తీర్థ సుకీర్తనీయ సల్లలిత వినిర్మల అమృత విలాస యశో విభవ అభిరామము. ఆ ఆకాశగంగలాగా అమృతంలాగా వచ్చినటువంటి కీర్తి ఈయన శ్రీమన్నారాయణమూర్తి. ఈయన్ని స్మరించినట్లయితే సమ సమస్త పాపములు పోతాయి, సమస్త తపస్సులు పుంజము, మహనీయులైనటువంటి పరమ భాగవతోత్తములు చేసి వచ్చిన చేసి చేసి తీసుకొచ్చి పోసిన తపస్సు యొక్క ముద్ద అని కదా నా పేరు. అంటే మీరంతా తపస్సు చేయకపోతే నాకు ఏమిస్తారు? మీరు ఈ తపస్సు చందా వేయకపోతే, మీరు ఈ సత్వగుణమే తీసుకొచ్చి ఇక్కడ పోయకపోతే, మీ పోటీ పది మంది చేయకపోతే ఇక్కడ నా వైకుంఠం ఏముంది, నేనేముంది, నా దుకాణం ఏముంది అంటున్నాడు. అసలు నేను మొత్తం మీ మీద ఆధారపడి ఉన్నాను అంటున్నాడు.
నిజమని అనుకున్నాడో అయిపోయింది ఎవడన్నా ఇక్కడ ఈ నలుగురిలో. యశోవిభవాభిరామమై వెలయు వికుంఠనామము అపవిత్ర మనస్వ్యపజాతమాని లోకుల చెవిసోక తక్షణము కోరి పునీతుల చేయువారల. మీరు వెయ్యేసి ఏళ్ళు రెండేసి వేల ఏళ్ళు ఒక్కొక్కళ్ళు తపస్సు సాధించి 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 అది తెచ్చి అపురూపంగా ఇక్కడ వస్తారు. ఎంత విలువైంది చెప్పండి తపస్సు. వస్తే ఇక్కడ చేతికి వచ్చినట్టు విచ్చలవిడిగా ఖర్చు పెట్టి పారేస్తూ ఉంటాను నేను. మీ దయ వల్ల కాదు, ఎవడు ఎంత పాపం చేసిన వాడైనా సరే, నీచుడు, చండాలుడు, హత్యలు చేసిన వాడు, తాగినవాడు నారాయణ అనేటప్పటికీ వాడి పాపాలు భస్మం అయిపోయేందుకు మీరు చేసిన తపస్సు కాదు ఇక్కడి నుంచి ఖర్చు అవుతుంది. వెళ్ళి ఏ టోకర గుర్తు ఒక్క మాట నా నామం స్మరిస్తే వాళ్ళు పవిత్రులు అవుతున్నారంటే మీరు చందా వేసిన తపస్సులు ఎంతెంత ఖర్చు అవుతున్నాయో ఒక్కొక్కడు చూడండి అంటున్నాడు. మీరు వందే సంవత్సరాలు వందలేసి వేల సంవత్సరాలు మడిగట్టుకుని చేసి పోసిందంతా కూడా వాళ్ళకి పోసేస్తున్నాను నేను. ఏది అపచారాలు చేసిన వాళ్ళు, అబద్ధాలు ఆడిన వాళ్ళు, తినకూడదు తిన్నవాళ్ళు, తాగకూడదు తాగిన వాళ్ళు, మాట్లాడకూడదు మాట్లాడిన వాళ్ళు, చేయకూడనటువంటి హత్యలు చేసిన వాళ్ళు అంతా అయిన తర్వాత క్రూరాత్ముడు అజామీలుడు నారాయణ యంచు ఆత్మానందము విలువను ఉద్ధరించాట. చివరికి నారాయణ అన్నట్టు వాడు తీసుకునేది కదా అజామీలుడు. ఏ రీతి నేలుకొంటి అన్నాడు. చక్రం వెళ్ళిపోయి పట్మని అడ్డపడింది అక్కడ. అంటే ఇవన్నీ దేని వల్ల జరుగుతున్నాయి? మీరు తవ్వి తండాలకి తలకెత్తి పోసిన తపస్సు ఇక్కడ ఉంది, వెళ్ళి ఇలాగ పనిచేస్తూ ఉంది. అలాంటప్పుడు మీరు వచ్చినప్పుడు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి వీళ్ళు. మీ మీద మేము ఆధారపడినప్పుడు మేము గుడి కట్టిస్తున్నామంటే మీరు చందా వేస్తున్నారంటే మీరు వస్తూ ఉంటే ద్వారం దగ్గరేసి గుళ్ళోకి వెళ్ళడానికి వీల్లేదు అని అనకూడదు, తప్పు అన్నాడు. అంతేనా ఈయన పొజిషన్లో చూద్దాం. అట్టి నేను తలప మీ ఎట్టి సాధుజనులకు అపకారమర్థి చేసిన ఇలాంటి మీకు ఇలాంటి నేను కనుక అపకారం చేయడానికి కారణమైనట్లయితే చేరి మదీయ బాహుసములనైన త్రుంతునుత్సాహలీల. నా చేయి మీకు తగిలింది గట్టిగా అంటే అక్కడికి పట్మని చేయి నరికేసుకోవాల్సిందే, నాలుగున్నా ఏం పర్లే మిగతా మూడు మిగులుతాయి. ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి తెలియదు చివరిదాకా ఇక్కడ మాట్లాడుతుంది. నా చేయి మీకు తగిలింది తగలకూడదు చోట అంటే ఏం చేయాలట? అక్కడ నరికేసుకోవాలి అంతే. నా చేతుల్లాంటి వాళ్ళనైనా సరే వెళ్ళి భూలోకానికి వెళ్ళి పడండిరా దిక్కు లేకుండా అని వీళ్ళు నా చేతుల్లాంటి వాళ్ళు ఇద్దరు. అలాంటి వాళ్ళు నా వాళ్ళు అన్ని అభిమానించకూడదు. వాళ్ళు వెళ్లాల్సిందే, భూలోకానికి వెళ్ళిపోవాల్సిందే, అక్కడ రాక్షసులు పుట్టవలసిందే, మీరు చెప్పిన మాట జరగవలసిందే, అంటే పోనీ పోనీయండి. నా చేతుల్లాంటి వాళ్ళైనా సరే నేను లెక్క చేయను అన్నట్ట, చేయకూడదు మీ దగ్గర అన్నట్ట.
మదీయ బాహుసములనైన త్రుంతు ఉత్సాహలీల, నన్ను నరకమంటే నేను నరికేవాడిని, మీరు ఊరికే శపించారు కానీ అన్నాడు. ఉత్సాహలీల అన్న ఇతరుల మీ మ్రోలని అన్నలే. ఇంకా ఇతరులను మీ దగ్గర ఇంకా చెప్పడం ఎందుకంటే నా చేతుల్లో నరుక్కోవాలంటే వేల్సి వస్తే నరుక్కుంటానంటే ఎవరు ఇతరులు ఇక్కడ? నా వాళ్ళని నేను నరికేసుకుంటాను, ఇంకా ఇతరుల సంగతి చెప్పడం ఎందుకు అంటే సనక సనందనాదులు ఇతరులను, జయ విజయులు తన వాళ్ళు. నా వాళ్ళని నేను నరికైన పారేయాల్సిందే ఇతరుల కోసం అంటున్నాడు. గోవిందా ఎవడ పోసిన వాళ్ళు తెలిపోయింది అంటే వాళ్ళు ఇతరుల్లో పడ్డారు, తరులు గిర్లు వెళ్తాయి వెతుక్కోవాలి ఇంకా స్వామి కోసం అని. ధరణి సురోత్తమ సేవాపర్యప్తంబైన ఎట్టి పాతక నాశంకర నిఖిల భువన పూత స్ఫురిత అంఘ్రి సరోజ తొయములు గల నన్ను. చూసారా, బ్రాహ్మణుల యొక్క పాదములు క్షాళనం చేస్తే మీరు వాళ్ళని ఆ క్షాళనం చేసిన నీళ్లు నెత్తిన ఇలా జల్లుకుంటూ ఉంటే దాంట్లో కరిగి వచ్చిన ఆ పాదాల్లో ఉన్న రేణువులు నెత్తిన పడితే దానివలన పవిత్రమైనటువంటి శిరస్సు దాని మీద ఉన్న కిరీటము గలవాణ్ణి నేను. తాము పాదాలు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకుంటాం వల్ల ఆ కిరీటం ఇలా తగ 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 మెరిసిపోతుంది. కానీ మరి లేకపోతే మన మాకు అసలు కిరీటం ఉంటాం ఏమిటి అంటున్నాడు. ధరణి సురోత్తమ సేవాపరిలబ్ధం పోయిన ఎట్టి పాతక నాశంకర నిఖిల భువన పూత స్ఫురిత అంఘ్రీ సరోజ తోయములు గల నన్ను. మీ పాద పవిత్ర నీళ్లు నెత్తిన చల్లుకుంటే నా పాదాల్లోంచి గంగ వచ్చి వాళ్ళంతా నెత్తిన చల్లుకుని అది నా గొప్పదనం అనుకుంటున్నారు. ఇదిగో మీ పోటీ బ్రాహ్మణ పాదాలను కడిగి నీళ్లు నేను నెత్తిన చల్లుకుంటున్నాను. నా పాదాల్లోంచి గంగ వస్తూ ఉంటే ఈ బ్రహ్మ శివుడు పిచ్చివాళ్ళు నా నా గొప్పదనం అనుకుని వాళ్ళంతా నెత్తిన చల్లుకుంటున్నారు. కనుక మీరు కాదు దీనంతటి కారణం. అంటే మీకు ఎంత పొగర్రా అని అర్థం అన్నమాట. ఆ ముక్క అంటే స్వామి కాదు, మనిషిని మనిషి అంటాడు కానీ మనిషిని స్వామి ఆ ముక్క అంటాడు. వాడికి వాడి తగ్గట్టు చేస్తాడు, ఎవరి కర్మఫలం వాడికి. అలఘుమతి విరక్తునిగా తలపక నిజ శుభ కటాక్షరామ కలితాఖిల సంపత్ విభవశ్రీ లలనారత్నం పురస్థలంబును చెందాను. ఈ సంపదంతా నాది కాదని, మీ పాదాలు కడిగితే నెత్తిన పడేదని, మీ వల్ల నేను రక్షింపబడుతున్నానని తెలియక నేను నాకేమీ లేదని, నాకు వైరాగ్యం ఉన్నదని, ఇవి ఇలాంటి రహస్యాలు తెలియక పాపం ఈవిడొచ్చి నా వక్షస్థలం మీద కూర్చుని నన్ను వరించింది లక్ష్మీదేవి. ఇదంతా నాదే అనుకుంటాను. ఇది ఈ వైకుంఠం, ఇక్కడ ఉన్న ఈ రత్నాలు, ఈ మహావైభవం అంతా నాదనుకుని ఈవిడొచ్చి నన్ను వరించి ఆవిడతో ఉన్న ఆస్తి అంతా ఇక్కడ పట్టుకొచ్చి పోసేసింది.
నేనేమీ లేనటువంటి వాడిని అని తెలిస్తే తెచ్చి ఉండేది, మీ మీద ఆధారపడి ఉన్నవాడిని అని తెలిస్తే ఇట్లా వచ్చేదా ఈవిడ? ఆ సనక సనందనాథుల దగ్గర వారాలు చేస్తూ బతికేవాడు ఈ విష్ణుమూర్తి అని తెలిస్తే వస్తుందా? వచ్చేది కాదు. పాపం ఈవిడ నా వెంట పడ్డది తెలియక అని చూపించి లక్ష్మి చూపించి అంటున్నాడు. పైగా క్రతువులు సెయుచో శిఖిముఖంబున వేలుచునట్టి తద్భృత పృత చెరు భక్షణం ముదము పొందదు నిస్పృహ ధర్మమార్గ సంగతుడకు భూసురోత్తము ముఖంబున వేట్క భుజించు అయ్య విస్తృత కవళంబున మనము తృప్తి వహించిన రీతి నిత్సలు. యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు, నేతితో నిండా నింపి హోమం చేస్తూ స్వాహా అంటూ ఉంటారు, ఇదన్నమమా అంటూ ఉంటారు. ఓ చేరుపులు వస్తూ ఉంటాయి, మరీ నేతి పదార్థాలు అన్నైతే ఎట్లాగయా అన్నాడు. ఇది స్వామి తింటంట. అగ్నిహోత్రంలో పడేస్తూ ఉంటే అగ్ని స్వామి యొక్క ముఖం కాదు ఆనంబు సిక్యు నవలిసులు. అలాంటి అగ్నిహోత్రంతో స్వామి లోపలికి తింటూ ఉంటాడట. ఏమిటో ఎప్పుడు నేతితో కలిపినటువంటి యజ్ఞ ద్రవ్యాలు హోమ ద్రవ్యాలు తింటూ ఉంటే మొగం వచ్చిపోయింది, అది కాలేదు. చాలి చాలక నోట్లో బీద బ్రాహ్మడు ఎవడన్నా ఉంటే వాడి నోట్లోకి అన్నం ముద్ద పెడుతూ ఉంటే వాడి నోరు కూడా నా నోరుగా అందులో తింటూ ఉంటాను నేను వాడి దగ్గర. దానికి ఉన్న రుచి దీనికి నాకు కనిపించదు, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఏమిటంటే వాటికి అర్థం? మీరు ఎంత ఖరీదు పెట్టి దేవాలయాలు కట్టించారు, ఎంత ఖరీదు పెట్టి నేతి చక్ర పొంగళ్ళు చేశారు అన్నదాన్ని బట్టి కాదు నేను నైవేద్యం స్వీకరించడం, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. అంటే ప్రసాదం నేతి వాసన వేస్తుందా లేదా చూసి నేతి వాసన వేస్తే స్వామి స్వీకరించి లేకపోతే స్వీకరించడు అని లెక్కేకండి, జాగ్రత్త. చూడండి, క్రతువులు శైలితో శిఖిముఖం కూడా అంటే అగ్నిహోత్రం యొక్క మార్గంలో వేలుచురట్టి తద్భృతప్లుత చెరు భక్షణం ముదము పొందరు. భృతప్లుతం నెయ్యి ఇలాగ ఓడిపోయేట్టు వస్తారు. ఎందుకు పోయారు? ఫలానా వాడితో పనుందంటే పోయేమిటి, నెయ్యి పోస్తారు, కోళ్ళైనా పోస్తారు. ఫలానా వాడికి డిన్నర్ చేయాలంటే అంటే ఎన్ని జీవాలు దిగుతాయి వాడితో, మన అబ్బాయికి అక్కడ ఉద్యోగం రావాలంటే. ఇట్లాంటి దిక్కుమాలిన దానాలు మేము చాలా చూసాం. నాకాయుష్యం నాకారోగ్యం అని ఎదుటివాడికి అన్నం పెట్టే దానాలు నేతితో చేస్తే, వెన్నతో చేస్తే, దేంతో చేస్తే వాడికి ఆకలిగా ఉన్నది అని కాస్త అన్నం పెడితే అది వాడి నోటి ద్వారా నేను తినేది నాకు రుచిగా ఉంటుంది. కానీ ఒక్కొక్క ఒక్కొక్క మనిషి భోజనం నూట యాభై రూపాయలు పెట్టిస్తాడు. ఒక్కొక్కడు బాంబేలోను కలకత్తాలోను ఒక్కొక్కడు పొలిటికల్ ఫెలో చూసినట్లయితే ఏం చేత యాభై మందికి యాభై నూట యాభై అన్నం పెట్టించేస్తే ఏదో గడ్డి తిన్నట్టు తింటారు. తర్వాత నెలకి పదిహేను వేల రూపాయలు వచ్చేటువంటి ఏది జీతము వగైరాలు కలిసి అట్లాంటిది మన వాడికి ఉద్యోగం వాడి చేత సంతకం పెట్టించచ్చు ఒళ్ళు తెలియని స్థితిలో ఉండగా. ఇది దానం అంటారా? కనుక ఇది నాకు తృప్తిగా ఉంది అని అనుకోకండి, జాగ్రత్త అంటున్నాడు. అంటే మీరు ఎంత యజ్ఞాలు చేశారు, ఎంత యాగాలు చేశారు, ఎంత యోగాలు చేశారు, ఎంత వేదాధ్యయనం చేసి బాగుందే మా సామవేదం అని అడిగితే నేను తృప్తి పొందను, జాగ్రత్త. అయ్యో వీడికి తిండి లేదు అని అనుకుని ఎవరికైనా ఇదిగో తిను అని నన్నుగా తలచి వాడికి ఇచ్చినట్లయితే, ఏది కృష్ణార్పణను నారాయణార్పణను ఇస్తే వాడి నోట్లో పడుతూ ఉన్నటువంటిది నెయ్యి లేకపోయినా సరే, చాలినా సరే, చాలకపోయినా సరే, వాడు నవ్వుతూ ఉంటే, వాడికి ఆకలి మీద నవ్వుతూ ఉంటే ఎక్కువ రుచి కదండి, మనకది రుచి. జాగ్రత్త అన్నాడు. జాగ్రత్త. ఈ పద్యం చాలా జాగ్రత్తగా పవిత్రంగా చదువుకోవాల్సిన పద్యం. అంటే ఒక్క పద్యం ఇలాంటిది రోజుకొకటి చదువుకుంటే మనసు ఎన్నో క్షాళనం అయిపోతాయి. క్రతువులు చేయుచో శిఖిముఖంబుల వేలుచునట్టి తద్ఘృతప్లుత చెరుభక్షణం ముదము పొందదు నిస్పృహ ధర్మ మార్గ సంగతులకు భూసురోత్తము ముఖంబుల వేట్క భుజించు అయ్య విస్తృత కబళంబుల ముదము తృ మనము తృప్తి వహించిన రీతి నిచ్చలు. సతతంబున అప్రతిహత యోగమాయా విభూతిచే ప్రఖ్యాతి నందు నేను. నాకు ఇంత నీపోటి మహనీయుల తపశ్శక్తి ఏ రోజు ఉండకపోతే ఆ రోజు నాకు గడవదు. ఎందుకంటే తెల్లారులేస్తే మాయ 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 దిక్కుమాలింది, బిజినెస్ లైఫ్ నాది అంతాను. యోగమాయా విభూతి, ఆ యోగమాయ లేకుండా నా పరిపాలన ఉండదు, ఇటు చూపించి అటు కొడుతూ ఉంటాను, జాగ్రత్త అంటున్నాడు. సతతం అంటే ఎల్లప్పుడూ, ఏ రోజు మాయ చేయకుండా మాకు గడవదు కదా. అలాంటప్పుడు మీరు ఎంతమంది తపస్సు తీసుకొచ్చి ఇక్కడ పోస్తే అవును అన్నాడు. టోపీ బాగా పెడుతున్నాడు. సతతం అంటే ఎల్లప్పుడూ అప్రతిహత యోగమాయా విభూతికే ప్రఖ్యాతి వన్. ఈ ఓహో మహావైభవం, ఆ వైకుంఠం చూడండి, ఆ శంఖచక్రాలు చూడండి, ఆ సుదర్శనం చూడండి, ఆ నందకం చూడండి, ఆ పీతాంబరం చూడండి, ఆ ఆదిశేషుడు చూడండి, ఆ గరుత్మంతుడు రెక్కల మీద ఉన్న బంగారం చూడండి. అంటే ఎక్కడికి ఇదంతా బ్లాక్ మార్కెట్ లో తెచ్చి పోసింది, జాగ్రత్త.
అకౌంటబుల్ కాదు ఇదంతాను, మాయ చేసుకొచ్చింది, బ్యాంకులో అకౌంట్ తీసుకొచ్చిన సరుకు కాదు ఇదంతా అంటున్నాడు. అక్కడికి ఇక్కడ కొట్టి పడేస్తున్నాం, ఇక్కడ అక్కడ కొట్టి పడేస్తున్నాం, తల తల తలలాడిపోతుంది వైకుంఠం అంటే ఇంకా తల తలలాడిస్తాను, కావాలంటే చూడండి, ఇదే లెక్క పత్రం ఈ సరుకు ఎక్కడ అకౌంట్లో ఉన్న సరుకు కాదంటున్నాడు. అలాగే తిప్పేస్తున్నాడు, ఎక్కడ పడేస్తాడో చూడండి, తీసుకొచ్చి తిప్పి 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 ఇంకా రెండు మూడు దిక్కులు తిప్పి వీళ్ళని ఎత్తి ఎక్కడ పోతేస్తాడో చూస్తూ ఉన్నాడు. సతతం అప్రతిహత, పైగా నేను చేసే మాయ ఎలాంటిదంటే యోగమాయ అప్రతిహతం, ఎవడు కూడా మళ్ళీ ఎవరు కూడా విప్పి చెబితే నేనే విప్పి చెప్పాలి. నా మాయకు మోసపోయిన వాడిని ఎవడన్నా గుక్క తిప్పి మళ్ళీ అట్నుంచి రక్షిస్తే నేనే రక్షించాలి, కానీ రెండవ వాడి లోకంలో లేడు. అంతటి బ్లేడుతో కోసినట్టు వెళ్ళిపోతుంది మాయ, ఇంకేం ఉండదు అన్నాడు. ఇది విష్ణుమాయ అంటేగా వాడు మాయ చేసినట్టు కూడా మనకి తెలియదు. ఇంటికి వచ్చాక కూడా వాడు ఏదో మనకేమో ఉపకారం చేశాడు అనుకుంటాం. సతతంబుల అప్రతిహత యోగమాయా విభూతికే ప్రఖ్యాతి పొందు నేను. నాకు ఓ వారు వైకుంఠనాథులు శ్రీమన్నారాయణమూర్తి అంటే శంఖచక్ర కిరీటక కేయూర హాటక కటక మకర కుండల గ్రేవే హార అని స్తోత్రం చేస్తూ ఉంటారు. ఓ పైనుంచి.